ఈరోజు ఎప్పుడు కానీ తెలుగుదేశంకి అండగా ఉండే ఈ పట్టపు కులం ఈరోజు తెలుగుదేశంని కూటమి ప్రభుత్వాన్ని మీరు తెచ్చుకున్న సందర్భంలో మా వంతు మేము కానీ ఈ యొక్క కమ్యూనిటీకి, ఈ యొక్క పట్టపు కులానికి సహాయం చేసే సమయం వచ్చింది. రవిచంద్ర గారు ఎప్పటి నుంచో మీలో ఒకడిగా మీ బాగోగులు చూస్తూ మీ యొక్క కమ్యూనిటీని అప్లిఫ్ట్ చేయాలని, బాగా చేయాలని, మీలో నాయకులు పెరగాలని, మీలో చదువు పెరగాలని, మీకు వసతులు పెరగాలని ఎప్పటి నుంచో కృషి చేస్తున్నారు. నాకు కానీ చిన్నప్పటి నుంచి ప్రతి పట్టపాలెం నుంచి నాకు మంచి సంబంధాలు ఉన్నాయి. నా వ్యాపారం కావచ్చు, మీ అందరితో చాలామందితో కలిసి వ్యాపారాలు చేస్తున్నాం. అయితే ఈరోజు ఏ కులం కానీ ఇటువంటి కార్పొరేషన్ విడదీయడానికి కాదు సమాజం నుంచి చేసేది. సమాజం నుంచి ఒక కులం అభివృద్ధి చెందాలంటే ఆ కులంలో ఉండే ఆచారాలు, ఆ యొక్క కులంలో ఉండే సాంప్రదాయాలు, ఇవన్నీ కానీ ఆ కట్టుబాట్లు మీకే తెలుసు. అందుకోసమే ఈ యొక్క కులం బాధ్యతలు మీకే పెడతా ఉన్నాం. ఆ పెట్టాలంటే కార్పొరేషన్, మీ కుల కార్పొరేషను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని బీదా రవిచంద్ర గారు దీన్ని ముందుకు తీసుకురావడం, మరి మీరందరూ కానీ ఈ కార్పొరేషన్ అవసరాన్ని మీరు తెలుసుకోవాల్సిన సమయం వచ్చింది. ఈ కార్పొరేషన్ ద్వారా ఒక రోజులో ఏదో అయిపోద్దని కాదు, ఈ కార్పొరేషన్ ద్వారా మీ బిడ్డలకి చదువులు కావచ్చు, మీ ఉద్యోగాలు కావచ్చు, మీ వృత్తిని అభివృద్ధి చేసుకోవడానికి కావచ్చు, అన్నిటికీ ఈ కార్పొరేషన్ పనిచేస్తుంది. మీ నాయకులు పోరాడతారు మీకు కావాల్సిన విషయాల గురించి. మీకు ఆ స్వేచ్ఛ ఇక్కడి నుంచి రాబోతా ఉంది. సో మీ అందరికి కోరేది ఒకటే, ఐకమత్యంగా ఉండండి, అవసరం ఏముందో అడగండి. మంచి ఎమ్మెల్యేలు ఉన్నారు ఇప్పుడు, మంచి ప్రభుత్వం ఉంది. మేమందరం కానీ మీ జీవితాల్లో మంచి జరగద్దంటే ఎంత దూరమైనా మీకోసం పోరాడడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటామని తెలియజేస్తాం. ఏదైతే ఇప్పుడు మీరందరూ ఆమోదం చేసి పంపించారో, రేపే నేను లోకేష్ బాబుని కలుస్తున్నా.
నేను రవిచంద్ర గారు ఇచ్చారు, చెప్పారు నాకు, ఇది కానీ లోకేష్ గారు కానీ రేపు చెప్తాను, మీరు చేయాల్సిన హోంవర్క్ ఏదైతే చెప్పారో అందరూ ఎమ్మెల్యేల కాడ లెటర్స్ తీసుకోవడం, అధ్యక్షుల కాడ జిల్లా అధ్యక్షులు అందరి దగ్గర లెటర్లు తీసుకోవడం, కొద్దిగా పని చేయాల్సిన అవసరం. మీరందరూ ఆ పని చేస్తారని కానీ నాకు పూర్తి నమ్మకం ఉంది. తొందరగా దీనికి కావాల్సిన ప్రతి ఏర్పాటు రవిచంద్ర గారి దగ్గర ఉండి చేస్తారని కానీ మనవి చేస్తూ మరి మీ